హాయ్ అండి, welcome to Ramalakshmi talks. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఇక్కడైతే వేడి వేడి రొయ్యలు ఫ్రై అయితే ఇప్పుడు ఉందండి నా దగ్గర. నేనైతే ఇచ్చేసాను, చాలా బాగుంది, సూపర్గా ఉంది. మీకు కూడా ప్రాసెస్ చూపిస్తాను, మీరు కూడా చూసి చేసుకోండి. సండే స్పెషల్గా ఈరోజు మా ఇంట్లో రొయ్యలు ఫ్రై, రసము, వైట్ రైస్ అండి. మీ ఇంట్లో ఏం చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. మన వీడియోస్ని అయితే స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీగా సింపుల్గా, ఎక్కువ ఏం స్పైసెస్ ఉండవండి దీంట్లో. జస్ట్ ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అంతే. అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా ఏం యాడ్ చేయలేదు. ఒక ఉల్లిపాయ, అంతే అండి. చాలా టేస్టీగా సూపర్గా అయితే రెడీ అయిపోతుంది. అంత స్పైసీ కూడా ఏమి ఉండదు ఇది. చిన్నపిల్లలు కూడా బాగా తినేసేయచ్చు. చాలా అయితే బాగుందండి. మీరు ఇంకా ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి, మీరు కూడా చేసుకోండి. నేనైతే ఇప్పుడు రొయ్యలు బాగా క్లీన్ చేసుకున్నాను అండి. దీంట్లో ఒక స్పూన్ నిండా కారం వేస్తున్నాను, సాల్ట్ తగినంత వేసుకుంటున్నాను, ఒక హాఫ్ స్పూన్ పసుపు. ఇవి అయితే బాగా మ్యాగ్నేట్ చేసేసుకుంటానండి. ఇప్పుడు ఇవి మ్యాగ్నేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడతాను, తర్వాత అయితే వండుకుంటాను. ఇవి అయితే మూత పెట్టుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి ఒక హాఫ్ అన్ అవర్. నేను ఇప్పుడు ఇంకా ఇప్పుడైతే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నానండి. నేను ఇందాక కలిపి పెట్టుకున్న రొయ్యలు అయితే ఇంకా వేపుకుంటాను ఇప్పుడు దీంట్లో. ఇప్పుడు ఇంకా కడాయిలు అయితే ఉల్లిపాయలు వేసేస్తానండి. ఇప్పుడు ఇంకా ఇప్పుడైతే నేను ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుంటానండి దీంట్లో కొంచెం. ఇక్కడ ఉల్లిపాయల్లో కరివేపాకు కూడా వేసేసాను. ఇక్కడైతే ఉల్లిపాయలు కరివేపాకు లైట్గా వేగిపోయాయండి. దీంట్లో ఇప్పుడు నేను కచ్చా పచ్చా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇంకా ఇది కూడా లైట్గా ఫ్రై చేసుకుంటాను. ఇవంతా బాగా పచ్చివాసన పోయి ఒక మీడియంగా వేగితే చాలు. ఈ మీడియంగా వేగినాక మనము పక్కన తీసి పెట్టుకున్న రొయ్యలు అయితే వేసేస్తాను నేను ఇక్కడ. ఇదిగోండి, ఈ రొయ్యలు అయితే తీసి పెట్టేసుకున్నాను ఫ్రిడ్జ్లో నుంచి. ఇక్కడ నేను ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇవి వేసి ఇంకా ఫ్రై చేసేసుకుంటాను. అంతేనండి. నేను చాలా సింపుల్గా చేసుకుంటాను ఈ రొయ్యలు ఫ్రై అనేది. హెవీగా ఏమి ఉండదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇక్కడైతే ఇంక ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. ఇంకా నేను తీసుకున్న మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు అయితే వేసేస్తున్నాను. ఇంకా రొయ్యలు కొంచెం వేడి తగలంగానే గుండ్రంగా అయిపోతాయి కదండి. మామూలుగా అయితే పొడవుగా ఉంటాయి, ఉడికే కొంది గుండ్రంగా అయిపోతాయి. దీన్ని బాగా ఉడికించుకుంటూ అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడమేను. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి వేస్తాను, కొత్తిమీర ధనియాల పొడి, అంతేనండి. సిం సింపుల్గా రొయ్యలు ఫ్రై అయితే అయిపోయింది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ రొయ్యలు అనేది. ఇంకా అన్నం పెట్టుకొని వేడి వేడి వైట్ రైస్ పెట్టుకొని ఇది వేసుకొని కలుపుకొని తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు మీరు కూడా సింపుల్గా ఇలా చేసుకోండి. చిన్నపిల్లలు కూడా ఏమీ స్పైసీస్ లేకుండా నార్మల్గా తినేసేయచ్చు. దీంట్లో ఇంకా పచ్చిమిర్చి హంగామా హంగామా ఏమేను లైట్గా వేసుకుంటానండి. ఏమైనా కారం లేకుండా చిన్నపిల్లలు ఉన్నారు కదా, బాగా తింటారు. ఇదైతే మాకు ఇంకా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇంక ఇలా చేసేసుకుంటాను నేను. ఇక్కడ చూడండి, రొయ్యల్లో వాటర్ అంతా రిలీజ్ అయ్యాయి. నేనైతే ఒక చుక్క కూడా వాటర్ ఏం యాడ్ చేయలేదు దీంట్లో. రొయ్యల్లో ఉండే వాటర్తోనే ఇవి ఉడికిపోతాయి. ఇక్కడైతే వాటర్ అంతా రిలీజ్ అయ్యాయి. ఇప్పుడు ఈ నీళ్ళు ఆవిరైపోయేంతవరకు ఉడికిస్తూ ఉంటాను. తర్వాత ఇంకా ఇంకేం యాడ్ చేయనండి, దాన్నే ఫ్రై చేస్తాను. ఇక్కడైతే ఇప్పుడు కర్రీలో వాటర్ అంతా ఎగిరిపోయాయండి. ఇంకా ఆయిల్ సపరేట్ అవుతుంది. లైట్గా ఇంక ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ ఉందాము ఈ రొయ్యలు అయితేను. చూడండి, ఇంకా బాగా ఆయిల్ అయితే ఇంకా బయటకు రావడం, రిలీజ్ అవ్వడం కనిపిస్తుంది ఇక్కడ. ఇంకైతే రొయ్యలు అయితే ఫ్రై అయిపోతున్నాయి. ఇంకొక వన్ మినిట్ అలా ఆయిల్లోనే తిప్పుతాను. ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్టేనండి. దీంట్లో ఇంక కొత్తిమీర, జస్ట్ కొంచెం కొత్తిమీర ధనియాల పొడి వేసుకుంటే రొయ్యలు ఫ్రై అయితే రెడీ అవుతుంది. ఇంకా ఆయిల్ అయితే బాగా రిలీజ్ అయిపోతుంది. ఇది ఇంకేం ఎక్కువ ఆయిల్ కూడా వేయనండి నేను, ఇలాగే లైట్ లైట్గా చేసుకుంటాను. చాలా బాగుంటుంది. దీంట్లోకి ఇంకా టమాటా రసం పెట్టుకొని రసము వైట్ రైస్ వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసుకోండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంక రొయ్యలు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. నేను కొత్తిమీర ధనియాల పొడి వేసి చూపిస్తాను. ఇప్పుడైతే కొంచెం లైట్గా ఇద్దండి, ఇంతే తీసుకుంటున్నాను, ఎక్కువ తీసుకోను. ధనియాల పొడి వేసేస్తున్నాను. ధనియాల పొడి వేసి బాగా కలుపుతాను. ఇంక ఇప్పుడు కొత్తిమీర కూడా వేసి ఆపేస్తానండి గ్యాస్ అయితేను. అసలు చాలా బాగుందండి, చాలా అంటే టేస్ట్ చేశాను ఒకటి, చాలా బాగుంది. నేను కాదండి టేస్ట్ చేసింది, మా వారు. నేనైతే నాన్ వెజ్ ఇప్పుడు తినట్లేదు. అయితే మాత్రం చూస్తుంటే నోరు ఊరిపోతుంది, చాలా బాగుంది. మనకైతే రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అందరికీ బాయ్ బాయ్ అండి.